శ్రీకాళహస్తి శాసనసభ్యులుగా రెండోసారి ఎన్నికైనటువంటి ప్రియతమ నాయకులు బియ్యం మధుసూదన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేసిన కరకంబాడి పంచాయతీ సర్పంచ్ కొండారెడ్డి ఈశ్వరమ్మ ప్రజలు మా కుటుంబాన్ని ఆదరిస్తున్నందుకు వారికి ఎప్పుడు రుణపడి ఉంటామని తెలియజేశారు. పంచాయతీ నందు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని తెలియజేస్తూ ప్రసంగించారు.
కలియుగ దైవం వెంకటేశ్వరుని వేడుకుంటున్నాం. కరకంబాడి పంచాయతీకి కరకంబాడి ప్రజలు నన్ను సర్పంచ్గా ఎన్నుకున్న దానికి వాళ్ళకి ధన్యవాదాలు. నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. నా సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. శ్రీకాళహస్తి మధుసూదన్ రెడ్డి మళ్ళీ ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాడు. మేము నీళ్లు కానీ, రోడ్లు కానీ, బోర్లు కానీ వాళ్ళకి అన్ని విధాల అవకాశము తారకరామ నగర్కి ఇచ్చినాము, చైతన్యపురంకి ఇచ్చినాము, ఆంజనేయపురంకి ఇచ్చినాము, బీసీ కాలనీకి ఇచ్చినాము, దొడ్లమిట్టకి ఇచ్చినాము. సీసీ రోడ్లు కానీ, కాలువలు కానీ, మురికినీటి కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ, వాటర్ కానీ మా కరకంబాడి అర్జునవాడికి ఇచ్చినాము. కరకంబాడికి బోర్లు రోడ్లు వేసినాము. దొడ్లమిట్టకి అదేవిధంగా ఇచ్చినాము. చెంగారెడ్డిపల్లికి ఇచ్చినాము. అన్ని ఊళ్ళో మేజర్ పంచాయతీలో ఏ ఊరికైనా అన్ని తాగునీటి నీళ్లు, రోడ్లు, మురుగునీటి కాలువలు అన్నీ అనుకూలంగా కూర్చున్నాము. అంతేనా? సహాయము అడిగిన వారికి మా వంతు కృషి చేస్తాము. జై అడిగిన వాళ్ళకి అన్ని వేళలా పంచాయతీకి సమకూరుస్తాము అడిగిన వాళ్ళకి. జై జగనన్న, జై మధుసూదన్ రెడ్డి అన్న.